ఉధృతం అవుతున్న అంగన్వాడీల నిరసన పోరు. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాల వర్కర్లు, ఆయాలు నిర్వహిస్తున్న రిలే నిరాహార దీక్షలు ఎనిమిదవ రోజుకు చేరింది. ఏలూరు జిల్లా మండల కేంద్రమైన ముసునూరులో మంగళవారం వంటా వార్పు కార్యక్రమం నిర్వహించారు. ముసునూరు మండలంలో అంగన్వాడీలు చేపట్టిన నిరసన రిలే దీక్షలకు తెలుగుదేశం పార్టీ నాయకులు నిరసనల్లో పాల్గొని మద్దతునిచ్చారు.
Praja TV ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.